యుగాంతం ఎప్పుడవుతుంది అనేటువంటి ప్రశ్నలు చాలా ఉత్పన్నం అవుతున్నప్పుడు యుగాంతం కొరకు శాస్త్రవేత్తలు వారి యొక్క ప్రక్రియలో భాగంగా వారు చేస్తున్నటువంటి రీసెర్చ్లను చూస్తుంటే అప్పుడప్పుడు భయం వేస్తుంది, ఈ భూమి ఎప్పుడు అంతరించిపోతుందా అని చెప్పని. కానీ ఈ మధ్యకాలంలోనే మరి యుగాంతం త్వరలోనే అయిపోబోతుందని చెప్పని నాసా లాంటి సంస్థలు కానివ్వండి, లేకపోతే మన ఇస్రో లాంటి సంస్థలు కానివ్వండి, వాటి మీద రీసెర్చ్ చేస్తున్న సమయాల్లో కొన్ని నిజాలు వెలికి తీశారు. పెద్ద పెద్ద ఆస్ట్రాయిడ్స్ ఎన్నైతేనో ఒక 4 ఫుట్బాల్ గ్రౌండ్లకి ఎంతైతుందో అంత asteroid, అంటే అంత పెద్ద రాయి మన భూమికి వ్యతిరేక దిశ, అంటే మన ఆకాశం నుంచి మన భూమి దిశగా ప్రయాణం చేస్తుంది అని చెప్పని చెబుతున్నారు. మరి అది 1000 అణు విస్ఫోటనాలకి సమానం అని చెప్పని చెప్తున్నారు. అంటే 1000 అణు విస్ఫోటనాలు అంటే ఒక అణు విస్ఫోటనం జరిగితేనే జపాన్లో ఉన్న హిరోషిమా, నాగసాకి నగరాలే కనుమరుగైపోయాయి. మళ్ళీ అది రీక్యాప్ అవ్వాలి అని అంటే కొన్ని సంవత్సరాలు పట్టింది. అలాంటిది 1000 విస్ఫోటనాలు సంబంధించినటువంటి అణు శక్తి ఒక asteroid మన భూమిని తాకి కనుక బద్దలైతే ఖచ్చితంగా భూమి అంతా కూడా యుగాంతం అవటానికి అవకాశం ఉంది. కానీ అది ఆ ప్రయాణం ఎంత దగ్గరగా ఉందంటే 17 రెట్లు దగ్గరగా ఉంది భూమికి. అంటే అది ఆ asteroid కనుక ఎర్త్ని కనుక ఢీకొన్నట్లయితే చాలా ప్రమాదం అయ్యేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పని మరి మన సైంటిస్ట్ అందరూ చెబుతున్నారు. కానీ అది భూమి ఆ పైన కక్షలోనే తిరుగుతూ ఉంది కనుక గతంలో కూడా చాలా ఆస్ట్రాయిడ్స్ ఈ భూమిని తాకడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడో ఏదో కంట్రీలో పడుతుందని చెప్పని అన్నప్పటికీ కొన్ని ఆస్ట్రాయిడ్స్ అన్నీ కూడా సముద్రంలో పడిపోవడం జరిగింది. కొన్ని ఆస్ట్రాయిడ్స్ అలా కక్షలోనే ఎప్పటికీ తిరుగుతున్నాయి కనుక మరి నాసా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే ఇస్రో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, వీరు సైంటిస్ట్ ఇచ్చేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నిజం అవుతుంది కనుక ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంతవరకు ఇంప్రూవ్ అయిందని చెప్పని తెలుసుకోవటం కోసం ఇలాంటి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు, దీని మీద ఉన్నటువంటి ఆస్ట్రోనాట్స్ కానివ్వండి, లేకపోతే స్పేస్ రీసెర్చ్లో ఉండేటువంటి వ్యక్తులకు మాత్రం ఇలాంటి సబ్జెక్ట్ మీద పూర్తి స్థాయి అవగాహన ఉంటుంది కనుక ఖచ్చితంగా ఎలాంటి ఆస్ట్రోనాట్స్ ఇచ్చినటువంటి సలహాలు కానివ్వండి, లేకపోతే స్పేస్ రీసెర్చ్ స్టేషన్స్ ఏవైతే మనకి పూర్తి స్థాయి సమాచారం అందిస్తుందో దాని మీద కూడా మనం విశ్లేషణ చేసుకుని అసలు ఎర్త్ ఏంటి, మార్స్ ఏంటి, మూన్ కానివ్వచ్చు, లేకపోతే మనకి అసలు శాటిలైట్స్ ఎన్ని మన భారతదేశం నుంచి రిలీజ్ అయ్యాయి, లేకపోతే నాసా ఎన్ని శాటిలైట్స్ని రిలీజ్ చేస్తుంది ప్రతి సంవత్సరం అనే దాని మీద కనుక మనం లోతైన పరిశీలన చేయగలిగితే ఈ భూమికి ఉపద్రవం ఏం జరగబోతుందో మనం ముందే విశ్లేషణ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ నాకు తెలిసి యుగాంతం అవ్వదు అని చెప్పని అనుకుంటున్నాను. ఎందుకంటే మన భూమి అంతా కూడా ప్రస్తుతం ఒక పాజిటివ్ మూడ్లో ఉందని చెప్పని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు కనుక ఆ asteroid మన భూమిని ఏమీ చేయబోదు అని చెప్పని మనందరం కూడా ప్రార్థిద్దాం.